తొంభైవ వార్డులోని అనాథ మృతదేహంనకు అంత్యక్రియలు నిర్వహించిన కార్పొరేటర్ బొమ్మిడి రమణ. ఎన్ఏడి బస్ స్టాప్ వద్ద గుర్తు తెలియని వ్యక్తి శనివారం సాయంత్రం నాలుగున్నర గంటలకు చనిపోగా పోలీస్ వారు దర్యాప్తు చేసి పత్రికలో ప్రచురించిన ఎవరూ రాకపోవటంతో అనాథగా నిర్ణయించి పోస్ట్ మార్టం నిర్వహించి అనాథగా మృతి చెందే వారికి గొప్ప మనసుతో అంత్యక్రియలు నిర్వహించే బుచ్చిరాజు పాలెం శ్మశాన వాటికలో సంప్రదాయముగా అంత్యక్రియలు చేయటం జరిగింది. కార్యక్రమంలో airport zone police station head constable Lovaraju Gopi, Pothala Satish, Ramakrishna, Narasimha, Satyanarayana, Balireddy Nageswararao తదితరులు పాల్గొన్నారు.
తీ తీ సాయి వీడియో తీ.
తీస్తున్నాను చేస్తాను.
నారాయణ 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 మూడు సార్లు.
ఇల్లు.
గాంధీ తీసేస్తారా?
ఉప్పు ఉప్పు ఉప్పు.
నువ్వు కొట్టు.
రాయగలు ముందుకెట్టవలసింది.
నువ్వు కొట్టు, నువ్వే మంచిదే, నువ్వు కొట్టు. రండి రండి.
తమ్ముడు రే ఇక్కడ వేసి నువ్వు కూడా అలా చేసే ఓకేనా?
దా నాయుడు.
చేసి వేసేయండి. కారం కూడా తెచ్చుకొస్తుంది. మీ డ్రైవరా? చూడు వేసి దాన్ని తీసి.
ఇలాగ టైం మాట్లాడితే మొన్న అయిపోయింది ఇంతవరకు కూర్చొని నీకు అర్థం నాకు మేడం గారు అంటారు. ఎన్ని రోజులు ఉంచేస్తాను సార్ అదే ఎప్పటికప్పుడు. అందుకే అలాగే లక్కీగా మరొక సంతకాలు వస్తారు, మీకు అది రాస్తాను, రాసి ఇచ్చాను. ఎంతైనా సరే మీ జెరాక్స్లు కానీ కానీ మాట పోలీసులు మాట్లాడితే బయటికి రావాలా లోపల నుంచి.
వేసి వేసేయండి. నువ్వు అక్కడ ఏమి ఉండదు. పది రోజులు దాటిందా? ఆ పది రోజులు దాటలేదండి. దాటిపోయిందా?
పదో పదిహేను రోజులు అవుతుంది. ఈ నెలలో అనుకుంటాను, ఈ నెలలోనే కదా.
ఈ నెల.